హైదరాబాద్ సనత్ నగర్ పరిధిలోని జింకల్వాడలో అగ్ని ప్రమాదం సంభవించింది. పేపర్ ప్లేట్లు, డిన్నర్ సెట్లు తయారీ పరిశ్రమ గోడౌన్లో మంటలు చెలరేగాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది 6 ఫైర్ ఇంజన్లు, ఒక రోబోట్ సహాయంతో దాదాపు 4 గంటలు శ్రమించి మంటలు అదుపు చేశారు. గోదాములోని సామాగ్రి మొత్తం మంటల్లో పూర్తిగా కాలి బూడిదైంది. హైడ్రా ప్రొక్లైన్ సహాయంతో కాలిపోయిన వ్యర్థాలను తొలగించారు. ఎలాంటి ప్రాణనష్టం జరగలేదని అగ్నిమాపక అధికారులు తెలిపారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్లే ప్రమాదం జరిగినట్లు ప్రాథమికంగా గుర్తించినట్లు పేర్కొన్నారు.
మెలమీన్ అని క్రాకరీ ఇండస్ట్రీ, అంటే మన డిన్నర్ సెట్స్ తయారు చేస్తారు, ప్లేట్లు, అదేవిధంగా బౌల్స్, మన స్పూన్స్ తయారు చేసే ఇండస్ట్రీ. అగ్ని ప్రమాదం జరిగినప్పుడు పైన ఫస్ట్ ఫ్లోర్లో ఆఫీస్ పైన 4 నుంచి 5 సిబ్బంది ఉన్నారు. వాళ్ళలో ఒకరు నోటీస్ చేసి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సికింద్రాబాద్ నుంచి వాటర్ బౌజర్స్, అదేవిధంగా రోబోట్ కూడా, ఫైర్ ఫైటింగ్ రోబోట్ కూడా టర్న్అవుట్ చేశాము. ప్రస్తుతానికి ఫైర్ పూర్తిగా కంట్రోల్ అయిపోయింది. లోపల ఏదైతే మెటీరియల్ ఉందో అదంతా ఇప్పుడు డంపింగ్ చేస్తున్నాము. అవి బయటికి తీయాల్సి ఉంది. ఎవరికి ఎలాంటి గాయాలు కూడా కలగలేదు. ఆస్తి నష్టం అంచనా అనేది ఇప్పుడు ఇంకా వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత తెలియజేస్తాము. దీనికి ప్రాథమికంగా మాకున్న సమాచారం ప్రకారం షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందని మేము అనుకుంటున్నాము.